Praise the lord. దేవుని నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మరి ఈరోజు మీరు వాక్యము చదివారా? ఉదయకాల సమయంలో ప్రార్థన చేశారా? ప్రియ సహోదరి సహోదరుడా, రేయి మొదటి జామున లేసి చేయు ప్రార్థన నీ కుటుంబానికి ఎంతో రక్షణగా, నెమ్మదిగా, ఎంతో నీ కుటుంబాన్ని దేవుడు కాపుదలలో భద్రపరిచినట్టుగా ఉంటుంది. నీకున్న ప్రతి సమస్య తొలగిపోవుటకు రేయి మొదటి జామున లేసి, ఎక్కువ జామున లేసి ప్రార్థన చేయుట, మోకరించి దేవుణ్ణి స్తుతించుట, దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా నీవు ఉన్నట్లయితే నీ కుటుంబానికి నెమ్మది కలుగుతుంది. నీకున్న సమస్యలన్నీ తొలగిపోవుటకు ఒక మంచి దారిగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏకుజాము ప్రార్థన మన కుటుంబానికి ఎంతో రక్షణగా ఉంటుంది. స్తుతి చెల్లించుట ఎంతో మంచిది గనుక అనుదినము ఏకుజామున లేసి దేవుణ్ణి స్తుతించే రీతిగా నీవు నేను ఉండాలి. అనుదినము వాక్యాన్ని ధ్యానించే రీతిగా, అనుదినము వాక్యాన్ని చదివే రీతిగా ఉండాలి. దేవుడు మనతో వాక్యము ద్వారా మాట్లాడుటకు సిద్ధముగా ఉన్నాడు గనుక ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి సమస్యలు ఉన్నా, నీకు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మరి ప్రార్థన చేయుటకు, వాక్యము చదువుటకు సమయాన్ని ఇచ్చే బిడ్డగా ఉండాలి. మరి నీకున్న సమస్యలలో సతమతమవుతూ ఉంటావు, కానీ మరి దేవుడు నీతో మాట్లాడాలని చూస్తున్నప్పుడు నీవు వాక్యాన్ని చూసినట్లయితే నీకు దేవుడు మాట్లాడి నీకు సమాధానాన్ని, నెమ్మదిని ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. మనకున్న పరిస్థితులను బట్టి, హడావుడి ఉన్న పరిస్థితులను బట్టి, మనకున్న అనేకమైన ఇబ్బందులను బట్టి ప్రార్థనకి దూరంగా ఉంటాము. మరి వాక్యాన్ని ధ్యానించుటకు కూడా దూరంగా ఉంటాము. మరి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ నీకు సమాధానం దొరికేది ప్రార్థన ద్వారా, వాక్యము చదువుట ద్వారా. దేవుడు నీతో చక్కగా మాట్లాడి నీ పరిస్థితులు ఏ రీతిగా ఉండాలో దేవుడు వాక్యము ద్వారా నీతో మాట్లాడి నీవు ఏ రీతిగా నడుచుకోవాలో చెప్తూ ఉంటాడు. గనుక దయచేసి ప్రార్థనకి సమయాన్ని ఇవ్వు, వాక్యమునికి సమయాన్ని ఇచ్చి నీ పరిస్థితులన్నీ దేవునితో మాట్లాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన పరిస్థితులు ఏ రీతిగా ఉన్నవి అంటే అనుదినము అనుక్షణము టెన్షన్ జీవితం అయిపోతుంది. ఇంట్లో ఇబ్బందులు కానీ, రోగములు కానీ, మరి ఇతరుల గురించి వచ్చే సమస్యలు కానీ ఎంతో కృంగదీసే రీతిగా ఉంటున్నవి. అట్టి పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతే మరి నీకు సమస్యలు తీరిపోవు కదా. మరి ప్రార్థనలోనే మనకి నెమ్మది, ప్రార్థనలోనే మనకి సమాధానం దొరుకుతుంది కనుక నువ్వు ఏ క్షణమునైనా మోకరించి ప్రార్థన చేయి. కన్నీటితో దేవుణ్ణి అడిగినప్పుడు నీకు ఒక దారి చూపించే రీతిగా దేవుడు ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. నీవు ఈ రోజు నుంచే నీకున్న సమస్యలన్నీ పక్కకు పెట్టి మరి ప్రార్థన చేయుటకు సమయాన్ని చూసుకోవాలి. ఏకుజామున ప్రార్థన దేవుడు ఎంతగానో వినుటకు సిద్ధంగా ఉంటాడు. నీవు రోజుకి ముమ్మారు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. నీ నోరు అనుక్షణం స్తుతించే రీతిగా ఉండాలి. ఏ పనిలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రతిదినము దేవుణ్ణి నీ నోట యందు స్తుతి ఆరాధన చేయుట ఎంతో మంచిది. నీవు వాక్యమును కూడా ధ్యానించే రీతిగా ఉండాలి. నీవు ఎక్కడికి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా వాక్యం అనేది నీ హృదయంలో పదిలపరుచుకోవాలి. బైబిల్ నీ చేతిలో ఉండాలి. నీవు ఎటు వెళ్ళినప్పటికీ నీ బ్యాగులో బైబిల్ ఉండాలి. నీకు కొంతైనా కలతగా బాధగా ఉన్నప్పుడు వాక్యమును తీసి ధ్యానించినప్పుడు సమాధానం, నెమ్మది దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పేది నిజము. ఈ రీతిగా చేసినట్లయితే నీకెంతో నెమ్మదినిస్తూ దేవుడు నువ్వు ఏ రీతిగా ఈ శ్రమల నుంచి నడుచుకోవాలి, ఏ రీతిగా ఈ శ్రమను జయించాలనేది కూడా దేవుడు నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకంటే ఈ రీతిగా నేను మీకు చెప్తున్నానంటే ఈ పరిస్థితుల్లో నేనున్నాను గనుక అనుదినము ప్రార్థించే రీతిగా ఉన్నాను, అనుదినము వాక్యము ధ్యానించి చదివే రీతిగా ఉన్నాను గనుక నాకు జరుగుతున్న ప్రతి సమస్య నుంచి దేవుడు నాకు ఇస్తున్న నెమ్మదిని మరి మీరు కూడా పొందుకోవాలని ఆశ కలిగి నేను మీతో చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి ప్రార్థన చేస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నట్లయితే నీవే చూస్తావు నీ ఇంటిలో కార్యములు. దయచేసి ఈ రోజు నుంచి నీవు ప్రార్థనకి సమయాన్ని ఎక్కువ ఇస్తూ వాక్యాన్ని ధ్యానించి నువ్వు నీ పనులు మొదలుపెట్టినప్పుడు నీకెంతో నెమ్మది కలుగుతుంది. ఈ రీతిగా నీవు ముందుకు వెళ్తావని, అనుదినము ఎక్కువ జామున లేసి ప్రార్థనలో నువ్వు గడుపుతావని, వాక్యాన్ని ధ్యానించి నీ కుటుంబాన్ని నీవు మరి దేవుని నిండైన దీవెనలు పొందుకునేలా నిత్య రాజ్యానికి వారసులుగా ఉండాలని మరి కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.